జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? తమ కడపటి స్థితిని యోచించుకుంటారు. నా కడపటి స్థితి ఎలా ఉండాలి, నా ముగింపు ఎలా ఉండాలి అని. గలతీయులు ఉన్నారే, వాళ్ళు ప్రారంభంలో చెప్పుకున్నది వేరు, వాళ్ళ జీవితం ముగించింది వేరుగా ఉంటుంది. మొదటిలో ఆత్మ తీవ్రత, మొదటిలో ఆత్మానుసారం, దైవ వైరాగ్యం, దైవాసక్తి, పరిశుద్ధత, ప్రార్థన, విశ్వాసం. అల్లరితో కూడిన ఆటపాటల వైపు తిరిగిన వారు కాదు. దైవ సేవకుని ప్రాణం కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు. ఇంతటి గలతీయులు ముగింపులోనికి వచ్చేసరికి పౌలు గారు అంటారు, శరీరానుసారంగా మీరు పరిపూర్ణమవుతాం అంటారు ఏమిటి? ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే కొందరు ఆరంభ జీవితాన్ని జాగ్రత్త పరుచుకుంటారు, అలాగే దాన్ని కొనసాగించుకుంటారు, అలాగే దాన్ని మహిమకరముగా ముగించుకుంటారు. మరి కొంతమంది ఏమో ఆరంభ జీవితాన్ని చెడగొట్టుకుంటారు, ముగింపు జీవితాన్ని చెడగొట్టుకుంటారు. మీ అంతము బాగుండాలి, మీ అంతము బాగుండునుగాక, మీ జీవిత ముగింపు బాగుండునుగాక. మీరు ఒక్కసారి నిత్యములో లోనికి వెళ్ళిన తర్వాత ఆ ముగింపు ఆశీర్వాదకరముగా మార్చబడాలి.